I happen to go to Tirupati. ఓకేనా? మీ దగ్గర చాలా పనులు చేయించాలని, చదువు ఒకటే కాకుండా చాలా చేయించాలని తపన ఉంది. ముఖ్యంగా చదువుకోవడం అనేది ఉట్టి ఇంటర్మీడియట్ బుక్స్, పదో క్లాస్ బుక్స్ కాకుండా ఏ బుక్ కనిపించినా చదువుకునే అలవాటు మీకు వస్తే ఆ పుస్తకాలు మీ యొక్క మస్తిష్కాన్ని అద్భుతంగా తయారు చేస్తాయి. కాబట్టి ఇక్కడ డూయింగ్ థింగ్స్ విత్ చిల్డ్రన్ అంటే పిల్లలతో కలిసి పనిచేయడాన్ని మేము ఇష్టపడకపోతే మీ జీవితాలు పాడైపోతాయి. మిమ్మల్ని వస్తువులుగా చేసి యంత్రాలుగా చేసి వాళ్ళు మేము వాడుకుంటే అది మహాపాపం అవుతుంది. కాబట్టి మీలో కలిసిపోగలిగేటువంటి విధానాలు ఇవాళ ఈ సంపదలో ఉన్నాయి, ఈ సంస్కృతిలో ఉన్నాయి. కానీ మనం వాటిని పట్టించుకోకుండా మిమ్మల్ని కేవలం యంత్రాలుగా వాడుకుంటే క్యాంపస్ నడుస్తుంది, క్యాంపస్ నడుస్తున్నాం. కాబట్టి డూయింగ్ థింగ్స్ విత్ చిల్డ్రన్, పిల్లలతో పనులు చేస్తున్నారు. మేము పనులు చేయకుండా మీరు ఇక్కడ పనులు చేయించాలనుకుంటున్నామే, అది దో అది దో అది దారుణం, అది దోషం. మేము చదవము, మేము మిమ్మల్ని చదవమంటున్నాం, ఆ కర్మ కదా. మేము పుస్తకాలు కొనము, మిమ్మల్ని కొనమంటున్నాం, ప్రకృతికి వ్యతిరేకం కదా. The teacher is always a learner. నిరంతరం నేర్చుకునేవాడే ఉపాధ్యాయుడు. ఎంతమందికి ఉంది ఈ దేశంలో? ఒకసారి ఉద్యోగం వచ్చేస్తే ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఇంకా సమానం చెప్పరు, బెల్లు బిల్లు ఇల్లు. చెప్తున్న స్పష్టంగా గవర్నమెంట్ స్కూల్లో దాదాపుగా తొంభై శాతం మంది టీచర్లు. అంటే ఒకసారి గవర్నమెంట్ సేఫ్టీ వచ్చేస్తుంది, ఇంకా ఇవే ఈ కష్టాలు, సుఖాలు, కన్నీళ్ళు, కుటుంబాలు, కలహాలు, కొట్లాట్లు ఇవి చాలా చాలా వస్తాయి. అలా ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మరి ఆ పరిస్థితి ఉండదు. మ్యాక్సిమం మీతో బాగా కలిసి కలిసి పనిచేయాలన్న ఆలోచనతో ఉంటారు. అలాగే ఎస్ఆర్ స్కూల్లో ఉన్నారు. ముఖ్యంగా అలాంటి వాళ్ళు హ్యాపీగా ఉంటారు, అలాగే హెల్తీగా ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, డూయింగ్ థింగ్స్ విత్ చిల్డ్రన్. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ వెళ్ళాను నేను చిన్నపాలేడికి, మేము నేను పుట్టిన ఊరు. అక్కడ ఒక ఏమంటారు తాటి చెట్టు, మట్టలు కావాలి. సో వెళ్ళాము, ఆ పని చేసాము. అటు పక్కన చిన్న చెట్లు ఉన్నాయి. చిన్న చెట్ల కింద ఈ విధంగా రాలుతాయి. వీటిని ఏమంటారు? చింతకాయ. చూసారు మీరు ఎవరైనా ఎప్పుడైనా? ఇక్కడ పల్లెల్లో ఇవి ఉంటాయి. ఇప్పుడు తినున్నారు మీరు చింతకాయ ద్వారకాయలు ఎంత బాగుంటాయో
వాళ్ళకి తెలీదు.
చాలామందికి వాళ్ళు టౌన్లో, మనం మేలు పల్లెల్లో ఉన్నాం కాబట్టి కాస్త ఎంజాయ్ చేస్తున్నాం.
కొనుక్కొని తింటారు కానీ వాళ్ళకి.
కాబట్టి విద్యార్థులు అలా పోగేసుకునే వ్యవస్థ లేదు, అంత రెడీమేడ్ కావాలి. చింత చెట్టు కాడ నేను గమనించాను, అది ఎవరో ఒక ముసలాయన ఏరుతుంది పాపం. మా పెద్ద ఒక ఉంది రాయేశ్వరం అని, ఆమె ఎర ఎరస్ ఇంకెవరు ఏరే వాళ్ళు లేరు. ఆడ నామోషి అయిపోయింది, పనులు చేయడం కూడా నామోషి అయిపోయింది. నేను ఇవాళ శుభ్రంగా ఒక బుట్ట ఎత్తుకున్నాను, పేడ బుట్ట, పేడ బుట్ట మొత్తం వేరుకున్నా ఆ గ్యాప్లో, ఇవి నాకు దొరికినాయి. ఎవరు ఏరిస్తే అలా. కాబట్టి పని సంస్కృతి ఇవాళ విద్యార్థులకు లేదు, పని చేయడమే నామోషి. అంతెందుకు ఒళ్ళు అలా కనిపిస్తారా కూడా అవసరమా?
కింద కూర్చుంటే పైకి లేకపోతున్నారు, ఇంకొకరికి హెల్ప్ కావాలా?
ఉదయం యోగా చేయమన్నాము, టైం అయిపోయింది, కాస్త రిలాక్స్ అవుదామంటే అవసరమా? చదువు చదువు చదువు, నీ వేరే మాటలైతే బాగా వస్తాయి. ఇక్కడ ఒక ఇలాంటి వాళ్ళ కోసం బతకాలనిపిస్తున్నది. ఈ అబ్బాయి నిన్న సెలవు అడిగాడు, టైం అడిగాడు. ఏం సార్ అంటే నేను వరదయం బాల్యం పోయేసి కటింగ్ చేసుకురావాలన్నాడు. శుభ్రంగా కటింగ్ చేసుకుని వచ్చాడు. ఇలాంటి వాళ్ళ కోసం బతకాలనిపిస్తుంది, కాలేజీ కానీ స్కూల్కి నడపాలనిపిస్తుంది. అందుకనే గర్ల్స్కి కాకుండా బాయ్స్కి యాడ్ చేసింది భగవంతుడు ఇవాళ ఈ సంవత్సరం. క్లాస్ కొట్టచ్చు కదా. అరే పాపిస్తోడా, నువ్వు గర్ల్సే కాదురా, నీకు బాయ్స్ కూడా కావాలా రాబోయే రోజుల్లో అనేమో భగవంతుడు ఇలా ట్విస్ట్ చేశాడు. కాబట్టి ఇట్లాంటి లైఫ్ స్కిల్స్ని ఇవాళ స్కూళ్ళు కాలేజీ ఇవ్వడం మానేసి మిమ్మల్ని కేవలం యంత్రాలు చేసేపిస్తున్నాయే, పనులు చేయించకుండా. ఇది చాలా దారుణం, చాలా దోషం, చాలా ద్రోహం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ మెసేజ్ మీరు ఇంటికి తీసుకెళ్ళడం లేదో నాకు తెలిసే విషయం.
స్కిల్ అనేది ఉండాలి.
చాలామంది మాట్లాడే ఇంట్లో పేరెంట్స్ తోటి మాట్లాడండి. నేను ఎవరినో నేను తిట్టాలనో ఈ తిట్టాడు ఈ మాటలు చెప్పను. ఎవరో ఇది ఇక నుంచైనా ఈ రాబోయే నలభై రోజులైనా ఈ నెల రోజులైనా కాస్త పుస్తకం పట్టుకొని దాని మీద మనసు పెట్టి కాస్త కోస్త మెరుగ్గా ఫలితాలు ఈ పనులు చేస్తే కాదు రేపు మార్పు వచ్చేది. ఆ చదువుని మీరు రాసిన చదివిన దాన్ని నేర్చుకున్న దాన్ని ఆ పేపర్ మీద పెడితే, సో పేపర్ మీద పెట్టేటువంటి ఆ చదువులు ఇక్కడ ఇప్పటి నుంచి పెడితే ఎలా ఉంటుంది? రేపు ఎగ్జామ్ అనుకొని ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి రాస్తే ఎలా ఉంటుంది? రేపు ఎగ్జామ్ ఒక నాలుగు క్వశ్చన్లో మూడు క్వశ్చన్లో చదివింది రాయి. అట్లా ఈ ప్రిపరేషన్ నడగాలి. కానీ ఆ ఎగ్జామ్స్ లేవు కదా, పరీక్షలు అవసరమా, ఇలాంటి రాంగ్ థింకింగ్ కాకుండా ఈ స్కూల్లో, ఈ కాలేజీల్లో, ఈ క్యాంపస్లో ఏమైతే ఆలోచిస్తారో అవన్నీ కూడా మనకు అవసరమైన భావన, ఆ విధేయత భావ భావన మీకుంటే ఇవాళ మేడం అన్నట్టుగా ఈ పరిస్థితి రాదు. మనం ఆడికి వెళ్ళి కూర్చుంటే టీచర్ ఉంటారు, మనల్ని కంట్రోల్ చేస్తారు, మనల్ని అదుపు చేస్తారు, మనకు అవగాహన కల్పిస్తారు, మనకు సహాయం చేస్తారని ఒక నమ్మకం ఉంటే ఇవాళ అందరూ వచ్చి ఏ మూలలో కూర్చొని చదువుతూ ఉంటారు.
సో ఉన్నవాళ్ళైనా ఆ అవేర్నెస్ మీరు పెంచుకోగలిగితే చాలు, మిగిలిన వాళ్ళు ఎలా వస్తారు. ఎక్కువగా మా టీచర్లు అందరికీ కాల్ చేస్తారు, లేకపోతే మీకు అసలు తోచుకొస్తారు. ఓకేమా?